ఎక్కడ ఉంటాడు మావడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తానరా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా అరే నా నెంబర్ లో నేను ఎక్కడ హోండర్ ఎవడు ఏ ఈ మజ్జనికి బ్రెయిన్ సర్కిల్కి పంచేయలేదంట ఎవరు చెప్పారు పార్వతమన్న మర్చిపోయామంటే పార్దమ్మ ఏ పార్దమ్మ అబ్బే బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షల క్యాండిడ్ పెట్టుకోవడానికి అప్పించింది పిచ్చింది కంపనీ సావిడ నా కొడుకు షర్టు కొనాలి ఆ ను వింకే తీసుకోవాలి అయ్యా నీ మా నాన్న వస్తున్నాడు రా ముసలి దానికి దమ్కి ఇచ్చే ఉంటే ఏంట్రా నాన్న రా ఇందా పట్టు కాత్తయిపోద్ది లోపలికి అమ్మ ఏయ్ ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా ఫ్రెండ్తో మాట్లాడుకున్నానా ఓహ్ ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ ఎరా ఆ ఏ నన్ను ఎప్పుడు మీద సాయంత్రం రెండు లక్షలు పంపించే సాయంకాలంలో అయితే గంటలు పంపించేస్తాను పైన పదే ఇప్పుడించి పైన పదేటి ఏం బా ఇప్పుడే ఇచ్చేస్తాను రంగు నా

వెళ్ళరా మేము వస్తాం చక్కబట్టలు ఆగుతారండి బాకీ తీర్చేద్దామని చూనా బాకీ ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పరు కరు కదా కాదే అదే సారీ నువ్వేం చేస్తావు నా తెలియదు అర్జెంటుగా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ యా మీరు వార్నింగ్ వార్నియా ఆగినట్టుందేంటి ఏం చేసారా ఏమో చేతికి దొరికిన వారి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు నా లిఫ్ట్ లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ ఏమైంది హ్యాపీగా ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి సెల్ ఫోన్ బిల్లు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్ అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిపి స్టిక్ ఏమక్కర్లేదు ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ స్క్రీన్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఏయ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట ఎందుకురా ఎందుకురా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపొచ్చు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగలాగే బాగుంది నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయించా సార్ వద్దు ఇప్పుడు మరి గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి

వాగు నేను ఉన్నాను కదా నేను ఉన్నాను కదా హేయ్ తినరా తిన నేనుండగా మీకేంటిరా ఎవడ బై ఫోను పిత్తమ్ తుండర్ పితం పిత్తం నువ్వెవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పస్పతిని సార్ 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 నేను సార్ మీ వాచ్మెన్ అండి నీ కాయింట్లో పని ఏంట్రా పెద్ద ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను ఏడి చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేయ్ బిడి మగతికొత్త మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ నన్ను ఎప్పుడు చూడాలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆవిడరా ఆలిబాయ్ ఆవిడ నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి పెటా వాడికి అలీబాయ్ చెప్తా అంట చెప్తా నారాయణ గడికి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చేయి పండా నువ్వు పెద్ద అనవసరం అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ తినిస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు మనం పెట్టుకోవాలరాగు ఆగా ఈసేపు చూడండి ఏం రా నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు ఓయ్ నీకు నీతి నిజాయితీ లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంట్రాస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు రా

తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ లేంటే నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు మాట్లాడుకో నువ్వు చెప్పు ఆ ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతాంటావు బ్యా షర్ట్ చదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆ సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటి రాసేది ఆహ ఏంటరేసేది ఆ నేను కరెక్ట్గానే ఉన్నాను నువ్వే ఆలోచించాను చెప్పు చాలు ఏయ్ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఓ ఏంట్రా ఎప్పుడొచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేట్ తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రసరత్స చేస్తావు కదరా తాడతా మేము అందరూ పోయేవాళ్ళు నా కొడకండి అవసరం మనకేడు నన్న ఏంట్రా జనరేటర్ పగులుంది